హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మన వీడియోస్ అన్నీ చూసేవచ్చండి. ఈ వీడియోలో మామిడికాయతో ఒరుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇలా రా మ్యాంగోస్ తీసేసుకొని వాటిపైన ఉండే తొక్కలన్నీ తీసేసుకోండి. ఇక్కడ కొన్ని కాయలే చూపిస్తున్నానండి, నేనైతే చాలా కాయలు ఇలా పీల్ తీసేసుకున్నానండి. ఇలా పీల్ తీసేసి పెట్టేసుకున్న తర్వాత వీటిని లోపలుండే గింజ రాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక పెద్ద టబ్లో వేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఈ మామిడికాయ ఒరుగులు సంవత్సరం అంతా నిల్వ పెట్టుకొని పచ్చళ్ళు, పప్పులో కూడా వాడుకోవచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు రెండు గుప్పెళ్ళు ఉప్పు ఇందులో వేసి కలుపుకున్నానండి. తర్వాత పసుపు కూడా ఒక గుప్పెడు పసుపు వేసుకునేసేయండి. పసుపు ఉప్పు వేసినామంటే సంవత్సరం అంతా మామిడికాయ ఒరుగులు నిలువ ఉంటాయండి, చెడిపోకుండా. ఇలా ముక్కకంతా ఉప్పు పసుపు పట్టేలా కలిపేసుకోండి. తర్వాత టూ త్రీ అవర్స్ అలానే ఉంచేసేయండి. అప్పుడేమంటే ఈ ఉప్పు అంతా కరిగి ముక్కకంతా పడుతుంది అన్నమాట. సాల్ట్ అయితే వేయొద్దండి, ఉప్పు మాత్రమే, రాళ్ళు ఉప్పు మాత్రమే వేయండి. అప్పుడే ఈ ఒరుగులు అనేటివి నిల్వ ఉంటాయండి. చూడండి, త్రీ అవర్స్ తర్వాత ఇలా ఉప్పు పసుపు అంతా ముక్కకు పట్టిపోయి ముక్క బాగా ఊరిపోతుందండి. ఇప్పుడేమంటే వీటిని బాగా ఎండలో ఎండబెట్టేసేయండి. బాగా ఎండ వచ్చిందంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో బాగా ఎండిపోతాయండి. అట్లా లేదంటే వన్ వీక్ పడుతుందండి. చూడండి, మామిడికాయ ఒరుగులు రెడీ అయిపోయినాయి, బాగా ఎండిపోయాయండి. వీటిని డబ్బాలో వేసేసుకొని నీలో పెట్టేసుకుంటే సంవత్సరం అంతా పచ్చళ్ళకు, పప్పుకు, సాంబార్లో కూడా వాడుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. రుచి కూడా పచ్చి మామిడికాయ తిన్న రుచి ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.